ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం హరిమర్కటమర్కటాయ నమః. 2024 సంవత్సర ద్వాదశ రాశుల ఫలితాలు. వృషభ రాశి వారికి 2024 సంవత్సర ఫలితాలు. ఈ యొక్క వృషభ రాశికి గురుడు ఏప్రిల్ వరకు వ్యయస్థానంలో సంచరించి మే 1 నుండి జన్మరాశిలో సంచారం. శని ఈ సంవత్సరం అంతా కూడా రాజ్యస్థానంలో సంచారం. రాహు ఈ సంవత్సరం లాభస్థానంలో సంచారం. కేతువు పంచమ స్థానంలో సంచారం. ఈ యొక్క సంచారం యొక్క ఫలితాలు వృత్తి వ్యాపారాల్లో అనేక లాభాలు పొందుతారు. ప్రారంభించి మధ్యలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి. గత కొద్ది కాలంగా పడుతున్నటువంటి ఇబ్బందుల నుండి ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో వాటి నుండి కూడా బయటపడతారు. ఈ సంవత్సరం మీ యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. ఈ సంవత్సరం జీవితంలో ఎదగవలసిన సంవత్సరంగా చెప్పవచ్చు. ఈ సంవత్సరం అనుకోకుండా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అన్ని విధాల అభివృద్ధి చెందుతారు. ఈ సంవత్సరం స్థలాలు కానీ, ఇల్లు కానీ, ఇల్లు కట్టుకోవడం కానీ, నిర్మాణాది పనులన్నీ కూడా ఈ సంవత్సరం కలిసి వస్తాయి. ఉద్యోగంలో అధికారంతో కూడినటువంటి స్థాన మార్పులు రాగలవు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పెడతాయి ఈ సంవత్సరం. ఉమ్మడి స్థిరాస్తి విషయంలో ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. శారీరక పటుత్వం తగ్గుతుంది. వ్యవహారాల్లో ఏదైనా వ్యవహారం చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. సమస్యలు ఏవైనా ఉంటే వాటికి పరిష్కార మార్గం లభిస్తుంది ఈ సంవత్సరం. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారు కొద్దిగా గట్టిగా కనుక ప్రయత్నించినట్లయితే మంచి ఉద్యోగం లభిస్తుంది.
కొన్ని విషయాలలో అపవాదాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం వాళ్ళకి విదేశీ ప్రయాణం లభిస్తుంది. ఈ సంవత్సరం రాహు సంచారం చేత మీ యొక్క ఆశయాలన్నీ కూడా సిద్ధిస్తాయి. గురు సంచారం చేత బంధువర్గంతో అకారణంగా విరోధాలు రాగలవు. కుటుంబంలో కూడా చికాకులుగా ఉంటుంది కుటుంబంలో. శని సంచారం చేత సమాజంలో అపవాదములు ఏర్పడతాయి. గౌరవ మర్యాదలు కూడా తగ్గును. కేతు సంచారం వలన మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఈ రాశివారు మాస శివరాత్రికి ప్రతి నెల మాస శివరాత్రికి రుద్రాభిషేకం చేసుకుని సంకటహర చతుర్థి రోజున వినాయక స్వామి వారి యొక్క ఆరాధన, గణపతి ఆరాధన చేయటం మంచిది. ఓం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.